అందరికీ నమస్తే. ఇటీవల వారం రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తూ గందరగోళ పరిస్థితి నెలకొంది. అయితే దానికి వైఎస్ఆర్సీపీ ఎలా రియాక్ట్ అవుద్ది అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు బాధింపబడ్డటువంటి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి Ambati Rambabu గారి నివాసానికి ఇచ్చేయడం జరిగింది. సో తాడేపల్లి నుంచి ఉదయం బయలుదేరి 35 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అంటే గుంటూరు సిటీలోకి చేరుకోవడానికి ఉదయం నుంచి సాయంత్రం టైం పట్టింది. కారణాలు మనందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జన ప్రభంజనం ఎలా ఉందనేది మరోసారి రుజువైంది. ఆయన ఏ కార్యక్రమం పెట్టడానికి రాలేదు, జస్ట్ కుటుంబాన్ని పరామర్శించడానికి పాత్రికేయుల సమావేశం ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాడు. సో మాత్రం దానికే ప్రజలు అడుగడుగున నేరాజనాలు, ఆయన కదలేని పరిస్థితి. సో కూటమి ప్రభుత్వం పోలీసులకి ఆర్డర్స్ అయితే ఇచ్చింది, రకరకాల ఆంక్షలతోటి ఆపేయాలని రకరకాల విధాలుగా ప్రయత్నాలు అయితే చేసింది. అయితే అవేమి ఫలించలేదు. అంటే జనాలు తాకిడికి ఇదేమి ఫలించదు కదా. సో అలాగా కార్యక్రమం స్లోగా అంటే చాలా చిన్నగా కారు బై వాక్ 35 కిలోమీటర్లు అంటే నడిచి వెళ్ళినా కూడా మధ్యాహ్నానికి వెళ్ళొచ్చు అనమాట. సో అంత డిస్టెన్స్ని చాలా చిన్నగా ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగింది. సాయంత్రం ప్రెస్ మీట్ జరిగింది. అందరూ కుటుంబ సభ్యులతో మాట్లాడటం, కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఇంకా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే అరెస్ట్ చేయబడ్డారో, అనవసరంగా జైలు జీవితాన్ని గడుపుతున్నారో కూటమి నేతల దాడికి, వారందరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించే దిశగా ఒక కార్యక్రమం పెట్టాలనేది ఆయన తేటతెల్లం చేశారనమాట. సో అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడానికి స్థానిక గుంటూరు వెస్ట్ నుంచి గల్లా మాధవి గారు వాళ్ళ భర్త గారు కూడా, అంటే Ambati Rambabu గారిని చంపాలన్న కోణంలో కూడా చేసింది గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మాధవి గారి భర్త అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో ఇదంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే ఆయన కూడా ఈ దాడి దెబ్బకి వాళ్ళు కూడా పరారైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో అడుగు పెట్టగానే జనాలు, లక్షల కొలది జనాలు రోడ్ల మీదకి వచ్చేసారు. ట్రాఫిక్ ఎక్కడిదక్కడ ఆగిపోయింది. పోలీసులు వ్యూహం అనుకున్నది ఏమీ అక్కడ ఫలించలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ అనేది విస్తృత స్థాయిలో గుంటూరు నగరంలోకి ఎంటర్ అయిందనమాట. దీనివల్ల రకరకాల పలు ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ముందుగానే వస్తున్నారని తెలుసు కాబట్టి కొంతవరకు పోలీసులు కంట్రోల్ చేయగలిగారు. అయితే సామాన్యుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయనకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి మాత్రం పోలీసులు ముందుకు వచ్చారు. అంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. సో అదేవిధంగా చాలా స్లోగా మధ్య మధ్యలో ఆయన అభిమానాన్ని చూరగొన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన కలవడానికి ప్రయత్నాలు చేశారు. కొంతవరకు మధ్య మధ్యలో ఆగుతూ వచ్చారు. తీరా Ambati Rambabu గారి నివాసానికి వచ్చేసి అక్కడ కుటుంబ సభ్యులను పరామర్శించి అనంతరం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సరే, ఇక ప్రెస్ మీట్లో జరిగిన విషయాలన్నీ కూడా మనం లైవ్లో చూసాం. ఏం చెప్పారంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఎవరైతే అరెస్ట్ చేయబడి ఉన్నారో వీళ్ళందరినీ కాపాడుకోవడంతో పాటు 2029లో నేను అధికారంలోకి రాకూడదు అని కోరుకోండి కూటమి నేతలు, వచ్చానంటే మాత్రం మీకు ఒక రేంజ్లో ఒక సినిమా చూపిస్తాను అని బహిరంగంగా చెప్పడం జరిగింది. ఎవరిని వదిలేది లేదు, ఒక్కడిని కూడా. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే పార్టీ టీడీపీ గూండాలు కావచ్చు, ఎవడైనా సరే ఎవరిని వదిలేది లేదు. ఒక రేంజ్లో 2029లో అధికారంలోకి వస్తే ఆడుకునే పరిస్థితి కనిపిస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఓపెన్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో విశ్లేషకులందరూ కూడా అనుకున్న రీతిగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో అలా మాట్లాడటం వైసీపీ శ్రేణుల్లో ఉత్తేజభరితంగా మారింది. వైసీపీ శ్రేణుల్లో 1000 ఏనుగుల బలం వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు వైసీపీ క్యాడర్కి ఒక నిజమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆ ఉగ్రరూపం దాల్చి ఆ డైలాగ్ చెప్పారో ఒక్కసారిగా గుప్పుమనే పరిస్థితి ఉంది. గుంటూరు నగరం బద్దలైనట్టు సౌండ్లు కేకలు వినిపించాయన్నమాట. సో నెక్స్ట్ మరి ఎలాంటి జరుగుతుంది ఏంటి అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు రావడంతో కూటమి నేతలు ఎక్కడందరూ కూడా పారిపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అశేష ప్రజావాహిని ఎంత రేంజ్లో ఉంటుందనేది మరొకసారి రుజువైనటువంటి పరిస్థితి నిన్న గుంటూరులో కనిపించింది. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు 2029 అధికారంలోకి వచ్చాక మాత్రం ఇలాంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా ఛేదించే ప్రయత్నం జరుగుతుంది. అప్పుడు కూటమి నేతలకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి రకరకాల విశ్లేషణలు కూడా జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. అయితే అకారణంగా కేసులు పెట్టారంటూ ఆ డైలాగులు మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద మాత్రం వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బూస్ట్ ఏదైతే ఉందో అది చాలా ఎంకరేజ్మెంట్ వచ్చింది అని చెప్పుకోవచ్చు. సో దీని ద్వారా వైసీపీ కేడర్లో మంచి బలం కలిగిందని చెప్పుకోవచ్చు. Thank you.